నమస్తే. 2025లో రిజల్యూషన్స్ కంటే కూడా ఈరోజు మోస్ట్ హ్యాపెనింగ్ టాపిక్ ఏంటంటే it's 2025 Delhi elections. Delhi elections has become the big war when it comes to the India. Now when coming to this particular Delhi elections, AAP, BJP and Congress are contesting for this elections. AAP ఒక decade, two terms they have ruled the state. Now when coming to Delhi, AAP ఎందుకు గెలిచింది అనేది ముందు మనం ఆలోచించాలి. Because of the freebies, the free bus rides, schools, దాని తర్వాత మహిళా సమ్మాన్ యోజన, మైగ్రెంట్స్ ఎవరైతే ఢిల్లీలో ఉన్నారో వాళ్ళ పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ క్యాడర్ ఆఫ్ నీడ్స్ కి ఆప్ మీట్ అయింది కాబట్టి surveys are still saying AAP has the scope to come back this time also. But ఒకటి కూడా మనం గుర్తుంచుకోవాలి, ఫస్ట్ టర్మ్ లో ఎంత ఎఫిషియెంట్ గా పనిచేసిన ఆప్ సెకండ్ టర్మ్ లో ప్యాచీ డెలివరీ ఇచ్చినా కూడా సర్వేస్ వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి ఇప్పటికి. కానీ ఆప్ రెండో టర్మ్ లో వచ్చిన తర్వాత ప్రజాపాలన కంటే మోడీ వ్యతిరేకిస్తున్న చర్యలు ఎక్కువగా చూపించి హైలైట్ చేసి క్లాషెస్ మీద ఫోకస్ చేశారు, కానీ డెవలప్మెంట్ అండ్ మిడిల్ క్లాస్ మీద ఎక్కువ ఫోకస్ చేయలేదన్న నినాదాలు కూడా మనకు వినిపిస్తున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్ లో ఒకవేళ ఆప్ కనుక ఓడిపోతే, ఆల్రెడీ పవర్ లో ఉన్నప్పుడు కేజ్రీవాల్ చాలా టఫ్ టైం ఫేస్ చేశారు BJP తో, ఆపే ఓడిపోతే వాళ్ళ పార్టీ ఇంత పవర్ఫుల్ BJP ని ఫేస్ చేయగలుగుతుందా, వాళ్ళ కూకటి వేలతో పార్టీని కదిలించేస్తుందన్న భయాలు కూడా లేకపోలేవు. So AAP is in a very tough situation right now. Now coming to BJP. BJP కి ఢిల్లీ గెలవటం it's a psychological win. ఇంతకాలం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పాలిచ్చిన వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ లోకి ఇంటర్ఫీర్ అవడానికి ఫస్ట్ టైం ఒక స్కోప్ మళ్ళీ రావుతుంది. దీన్ని వాళ్ళు ఎన్కాష్ చేసుకోగలుగుతారా? We have to wait and see. For BJP ఎప్పుడు వాళ్ళు ఇచ్చే పథకాలు, ప్రామిస్లన్నీ పెరిఫెరల్ రేంజ్ గా ఉండి మిడిల్ క్లాస్కి ఎప్పుడు టచ్గా వెళ్ళలేదు BJP మేనిఫెస్టోస్ కానీ ప్రపోజల్స్ కానీ. For this time they have made proposals trying to reach the middle class and migrant voters. Most importantly they are focusing on middle class in Delhi elections. ఈ పర్టికులర్ స్టేజ్ లో ఆప్ కి 10 ఇయర్స్ ఉన్న యాంటీ ఎన్కంబరెన్సీ కొంచెం డెంట్ పడుతుంది ఆప్ కన్న విషయంలో. ఈ ఫాల్అవుట్ ఎన్కాష్ చేసుకోబోతుంది BJP అని కూడా చాలా మంది చెప్తున్నారు. అండ్ సర్వేస్ ఈవెన్ షో ఆప్ పార్టీకి నియరింగ్ గా BJP రీచ్ అవుతుంది and there is no shortfall, it's a big tug of war అని కూడా ప్రకటిస్తున్నారు. లాస్ట్ డికేడ్ లో మనం ఇందాక అనుకున్నట్టే ఫస్ట్ టర్మ్ లో బాగా చేసి సెకండ్ టర్మ్ లో they have not focused much on the deliverables AAP party కాబట్టి ఆ పర్టికులర్ సిచ్యువేషన్ కూడా ఎన్కాష్ చేసుకుని BJP ఈ రోజు పవర్ లో రావడానికి ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయి. Now coming to Congress party. Last one decade గా కాంగ్రెస్ పార్టీ థర్డ్ వీల్ అన్న మెన్షన్ లో ఉంటూ కేటగిరీలో ఎలక్షన్ లో పార్టిసిపేట్ చేస్తూనే ప్రతిసారి పరాజయం పొందుతూ ఓట్ షేర్ తగ్గిపోతూ వస్తున్న కాంగ్రెస్ పార్టీ ఈసారి గెలుస్తుందా, లేకపోతే కనీసం మార్జినల్ ఓట్స్ వస్తాయా, ఎంత మేరకు వస్తాయి? ఒకవేళ మార్జినల్ ఓట్ షేరింగ్ వస్తే కనుక అవి ఏ పార్టీ నుంచి వస్తాయని ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తున్నారు. వచ్చే డెంట్ కాంగ్రెస్కి వచ్చే ఓట్ షేర్ ఖచ్చితంగా ఇంక్రీజ్ అవ్వాలంటే మాత్రం దాని సర్వైవల్ ఉండాలంటే, కనుమరుగైపోకుండా ఇంకా ఢిల్లీ పాలిటిక్స్ లో ఉండాలంటే ఆప్కున్న షేర్ లోంచే Congress have to benefit their party right now, because ఆప్కున్న voters అందరూ ఇదివరకు కాంగ్రెస్ ఓటర్సే కాబట్టి. అండ్ పర్టికులర్లీ రాహుల్ గాంధీ ప్రచారంలో కేజ్రీవాల్ ని ఇంకా ఆప్ ని టార్గెట్ చేస్తా చేసిన క్రిటిసిజం దీనికి నిర్వచనం. ఈ పర్టికులర్ నిర్వచనంలో మనం చూసుకుంటే కనుక Rahul Gandhi and Congress is targeting AAP, only AAP, for their vote share back, for the revival of their percentage in Delhi politics. And మనం ఇంకొక రకంగా అబ్జర్వ్ చేస్తే, బీయింగ్ ఇన్ ఇండియా కూటమి, Kejriwal, Rahul Gandhi, everyone, this is going to bring the biggest tremors in India కూటమి, because Rahul Gandhi is targeting Kejriwal for Delhi elections. And మనం చూసుకుంటే BJP పార్టీ 1998 నుంచి 32 to 38% vote bank లో అలాగే కన్సిస్టెంట్ గా మెయింటైన్ అవుతుంది. కానీ జీరో డౌన్ కి 1%, 2% కి పడిపోయింది కాంగ్రెస్. Now it is very big stake of election for all the three parties. Will Congress revive its percentage or will Congress again go back to the same old percentage, and will AAP cope up? ఒకవేళ మిడిల్ క్లాస్ ఓటర్స్ ని, మైగ్రెంట్స్ ని నమ్ముకున్న ఆప్ ఏదైతే పథకాలని ప్రొనౌన్స్ చేసి వాళ్ళు పాటించారో అవి వాళ్ళకి బెనిఫిట్ అవుతాయా? అండ్ BJP ఎప్పుడైతే మిడిల్ క్లాస్ మీద ఫోకస్ చేసి మైగ్రెంట్స్ మీద ఫోకస్ చేసిందో, will their vote bank be easy for them to win over AAP? ఇది మనం ఖచ్చితంగా వేచి చూడాలి. కానీ ఈ elections are going to be the biggest elections, and ఈ ఎలక్షన్స్ వల్ల ఇండియా కూటమిలో ఖచ్చితంగా ప్రకంపనలు మాత్రం సృష్టించబడతాయి. Today being the polling, let us wait and see for exit poll results. దాని తర్వాత we can guess out which party is coming into throne in Delhi. Thank you.